హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK talks channel. భర్త ప్రేమను పొందడానికి భార్య ఏం చేయాలో ద్రౌపది చెప్పిన రహస్యాలు. భర్త భార్య మాట వినాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు ఆలుమగల అనుబంధం అంటే భర్త మాటే భార్య వేదవాక్కుగా భావించేవారు. ఆడవాళ్ళ సాధారణ కోరికల్లో భర్త తన మాట వినాలనుకోవడం ఒకటి. ప్రతి భార్యకు భర్త కంటే స్పెషల్ ఎవరుంటారు చెప్పండి? అయితే భర్త తన మాట వినాలంటే ఏం చేయాలో ద్రౌపది చాలా చక్కగా సత్యభామకు వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. భర్తను బయట తక్కువ చేసి మాట్లాడకూడదు. ముఖ్యంగా భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి వద్ద సంభాషించకూడదు. కొందరు స్త్రీలు తమ భర్త తమకు లొంగాలని కోరుకుంటారు. దానికోసం శతవిధాలుగా ప్రయత్నిస్తారు. కానీ భర్త వశీకరణకు లొంగరు. కొందరు ఆగ్రహంతో, గర్వంతో ఏ మాట పడితే ఆ మాట అనేస్తూ ఉంటారు. ఇలా చేస్తే భర్తకు భార్య మీద ప్రేమ కలగదంట. అలాగే ప్రతి భర్త భార్యలో స్నేహితురాలని చూసుకుంటాడు. తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని భార్యతో పంచుకోవాలనుకుంటాడు. ప్రతి భార్య భర్త మనసు అర్థం చేసుకొని మంచి చెడుల్లో తోడుగా ఉండాలి. అత్తమామలని కన్న తల్లిదండ్రులుగా చూసుకోవాలి. అప్పుడే భర్త దృష్టిలో భార్య దేవతలాగా కనపడుతుంది. పక్కన ఉండి అన్నం పెట్టడం, పిల్లల్ని చక్కగా చూసుకోవడం, భర్తకి చేదోడు వాదోడుగా ఉండటం చేయాలి. అబద్ధాలు చెప్పకూడదు. ముఖ్యంగా ఇప్పుడున్న రోజుల్లో ఇగో హట్ అయ్యే విధంగా మాట్లాడకూడదు. లేదా ఎందుకు, ఏమిటి అనే క్వశ్చన్స్ వేయడం కూడా చేయకూడదు. విసిగించడం చేయకూడదు. అయితే కొన్ని ద్రౌపది చెప్పిన రహస్యాలు. ఒకటి, భర్త చెప్పకముందే భర్త మనసులో ఉండే కోరికలు తెలుసుకుని దాని ప్రకారం భార్య నడుచుకుంటే ఎంతో మంచిదని చెప్పారు. రెండు, భర్త ప్రేమను పూర్తిగా భార్య పొందాలంటే భర్తకి ఇష్టమైన వంటలను భార్య వండి పెట్టాలి. నిజానికి ఆమెకు అంత అందం లేకపోయినా వంటలు కమ్మగా చేసి పెడితే ఆమె భర్త మనసులో ఉండిపోతుంది. తల్లికి కొడుకు వలె వడ్డించాలి. మూడవది, భార్య భర్త భోజనం చేసిన తర్వాత తినాలి. ఒకవేళ కనుక ఇద్దరు కలిసి భోజనం చేసినట్లయితే భార్య గట్టిగా అరవడం వంటివి చేయకూడదు. నాలుగు, ఎప్పుడు కూడా భార్య తన భర్తకి ఆనందాన్ని కలిగించే మాటలు మాత్రమే మాట్లాడాలి. అతన్ని నొప్పించే మాటలు మాట్లాడకూడదు అని ద్రౌపది చెప్పారు. భర్త పట్ల భార్య ఎంతో శ్రద్ధ వహించాలి. భర్త పనులు చేయడంలో భార్య ఎప్పుడూ ముందుండాలి. అతడికి సంబంధించిన అన్ని సౌకర్యాలను ఇవ్వటం. అలాగే భార్య ఎప్పుడు కూడా బయట ఉండకూడదు, ఇంట్లోనే ఉండాలి. అప్పుడు తాను ఎప్పుడూ ఇల్లుని సర్వస్వంగా భావిస్తుందని భర్త అనుకుంటాడు. కాబట్టి ప్రతి భార్య ఈ విషయాలను తప్పక గుర్తుపెట్టుకుని ఆచరిస్తే భర్త ప్రేమను పొందగలరు. Thank you for watching friends.